హన్మకొండ జిల్లా కాజీపేట్ మండలం మణికొండలోని శ్రీ మెట్టు రామలింగేశ్వర స్వామి కే.ఎ.వి.వి.ఎ.ఎన్.ఎస్ ట్రస్ట్ నిత్య అన్నదాన సత్రంలో మాడిశెట్టి జ్ఞానేశ్వరి రాజేష్ కుమార్ దంపతులు రాజశ్యామల యాగాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రస్ట్ చైర్మన్ రాజేష్ కుమార్ మాట్లాడుతూ మెట్టుగుట్ట ప్రాంగణంలో శ్రీ మెట్టు రామలింగేశ్వర స్వామి తమ ట్రస్ట్ ద్వారా చేపట్టిన నిత్యాన్నదాన కార్యక్రమం విస్తరించి భక్తుల ఆకలి తీర్చేందుకు కృషి చేయనున్నట్టు తెలిపారు. రాష్ట్రంలోని ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఈ కార్యక్రమం నిర్వహించినట్లు పేర్కొన్నారు.
విశ్వాయణ దుర్గా యాదవేదస్సంధ నమః శివాయ శివదరాయ చ కాత్యాయనాయ కన్యాకుమారి దేవే వామసోమలాది యతో యదః దివేదః
పరుషదుర్గాన్ విశ్వానావేవ సింహం దురితాత్రిగ్నిః
తామగ్యోర్దాత్మదాగ్రంథీం వైరోచనీం కర్మ ఫలే చ.
దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుదర్శనసేనమః.
విశ్వదేవతా కులదేవతామావాహయామి స్థాపయామి పూజయామి.
అంతమస్త పురుషే.